సో ఇక్కడ చూసుకుంటే మనకు కాశీలో తెలుగు వారికి సంబంధించిన గల్లీ. సో ఎటు చూసినా కానీ తెలుగు వాళ్ళే ఉంటారు. సో చూసుకుంటే మీరు మొత్తం మన తెలుగు వాళ్ళే ఉంటారు. హోటల్స్ కావచ్చు, ఆశ్రమాలు కావచ్చు, అన్నీ అన్నీ కూడా మన తెలుగు వాళ్ళే. సో ఒకటి ఏంటంటే ఇక్కడ కొంచెం చూసి తీసుకోవాలి రూమ్స్. సో ఎందుకంటే కొందరు మొత్తం గల్లీ మాత్రం ఇరుకు ఇరుకు ఇరుకురుకు ఉంటుంది మొత్తం. శ్రీ సాయి సత్రం. సో సత్రాలు చాలా ఉంటాయి. మరి కొందరు ఏంటంటే నిజాయితీగా మనకు చాలా తక్కువ ధరలో ఓన్లీ ఫుడ్కే డబ్బులు తీసుకుంటారు కొందరు, ఉండడానికి అయితే ఏం తీసుకోరు. బట్ కొందరు ఏంటంటే దేనికి తీసుకోరు. బట్ కొందరేమో ఆశ్రమాల పేరు అవి పేర్లు చెప్పి బాగా డబ్బులు నొక్కే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. కాబట్టి కొంచెం చూసి తీసుకోవాలి. సో మొత్తం ఇరుకు ఇరుకు గల్లులు గల్లులు అయితే. సో మనం చూస్తున్నాం కదా మొత్తం మన తెలుగు వాళ్ళే. గోవింద వసతి గృహం, ఇక్కడ మొత్తం తెలుగు వాళ్ళ గల్లే. కొన్ని వేల మంది తెలుగు వాళ్ళు ఉంటారు ఇక్కడ అసలు. సో మనం షాక్ అయిపోతాం, ఇంతకు ఉన్నది తెలంగాణలో ఆంధ్రాలో అనిపిస్తుంది. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కానీ అన్నీ దొరుకుతాయి. ఇక మామూలుగా గల్లీ అయితే ఘోరంగా అంతా అది ఉంటుంది, చాలా ఇరుకు ఇరుకు గల్లీలు అన్నీ అయితే. సో మనం చూసుకుంటే ఈ సైకిల్ బాబా ఆశ్రమం, సైకిల్ బాబా సత్రం అన్నట్టు. సో చాలా ఫేమస్ కాశీలో సైకిల్ స్వామి ఆశ్రమం.